నమస్కారం అండి, నేను doctor Pradeep Vajja, M D physician, registrar endocrinologist, Bhaskara hospital, Shahpur గండిమైసమ్మలో చేస్తున్నాను అండి. సాయి చంద్ గారు మన chairman of state Telangana ware house గా అపాయింట్ అయ్యారు మన కేసీఆర్ ద్వారా. ఆయన and also he's a very చాలా గ్రేట్ సింగర్, అంటే మన తెలంగాణకి చాలా మంచి సింగర్ ఆయన. సడన్గా ఆయన మరణ వార్త విన్ విన్నాక కొంచెం చాలా బాధ అనిపించి మీకు చెప్తున్నా, అసలు ఎందుకు మనకి ఇలా సడన్గా ఈ హార్ట్ అటాక్లు పెరుగుతున్నాయి, అసలు ఆయనకి ఆయనకి ఏమైంది, అవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు కొంచెం చేసిన తర్వాత హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి మన కేర్ బంజారా హిల్స్కి రిఫర్ చేశాక అక్కడ ఆయన ట్రీట్మెంట్ ఇస్తుండగానే మరణించడం జరిగింది. యాక్చువల్లీ మన ఇప్పుడు అసలు ఈ హార్ట్ అటాక్స్ గురించి మనం మాట్లాడుకోవాలండి. అసలు ఎందుకు ఈ హార్ట్ అటాక్స్ ఈ మధ్య బాగా పెరిగిపోతున్నాయి అంటే మనం న్యూస్లో రోజు చూస్తున్నాం. అంటే ఏజ్ కూడా సంబంధం లేకుండా హార్ట్ అటాక్స్ చాలా మందికి వస్తున్నాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఏమంటే బిఫోర్ కోవిడ్ తీసుకుంటే అవి చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఆఫ్టర్ కోవిడ్ మాత్రం చాలామంది ఇలా హార్ట్ అటాక్స్తో యంగ్స్టర్స్ ఇరవై ఐదు నుంచి నలభై సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళే ఎక్కువగా, అంటే మోస్ట్ ఆఫ్ దెమ్ వాళ్ళే చనిపోతున్నారు. బిఫోర్ కోవిడ్ ఎలా ఉండేది అంటే హార్ట్ అటాక్ అంటే ఒక వార్నింగ్ సైన్స్తో వచ్చేది, అంటే కొన్ని సిమ్టమ్స్ ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవి కూడా తెలుసుకోవాలి మనం, it is very important. అప్పుడు సిమ్టమ్స్ ఏంటంటే లైట్గా చెస్ట్ పెయిన్ రావడం కానీ, లేదా ఆ పెయిన్ లెఫ్ట్ హ్యాండ్కి రేడియేట్ అవ్వడం కానీ, లేదా ఇట్లా జా లెఫ్ట్ జాకి రేడియేట్ అవ్వడం కానీ, ఇలా కొన్ని కొంతమందికి సిమ్టమ్స్ ఉండడం లే కానీ, లేదా స్వెట్టింగ్ అంటే చెమటలు పట్టడం, వామిటింగ్స్ కానీ, తల తిరగడం కానీ, ఇలా చాలా సిమ్టమ్స్ వచ్చి మనకి ఒక టైం అనేది ఉండేది. అంటే మూడు గంటలు ఆరు గంటలు టైం ఉండేది. ఈ లోపల మనం హాస్పిటల్కి వెళ్ళడం జరిగేది. ఈ లోపల డాక్టర్స్ అక్కడ ఈసీజీ కానీ, టూడీ ఈకో కానీ ఏమైనా చేసుకొని, టీఎంటీస్ కానీ, లేదా ట్రోపై అని కొన్ని బ్లడ్ టెస్ట్స్ ఉంటాయి. ఆ బ్లడ్ టెస్ట్ చేసి నిర్ధారించి వాళ్ళకి అప్పటికప్పుడు, అంటే వాళ్ళు కరెక్ట్గా golden period first two three అవర్స్లో వెళ్ళారు అనుకోండి, గోల్డెన్ పీరియడ్లో వెళ్ళినప్పుడు వాళ్ళు థ్రోంబలైసిస్ చేయడం, అంటే క్లాపిడాగిల్, ఇకోస్పోరిన్, రొస్వాస్టాటిన్ అని కొన్ని ట్యాబ్లెట్స్ రక్తం పలచబడడానికి ఇవ్వాల్సిన ట్యాబ్లెట్లు ఇచ్చి తర్వాత యాంజియోగ్రామ్ చేసుకొని వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్ని ప్రాబ్లమ్ని క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు పోస్ట్ కోవిడ్ ఏమవుతుంది అంటే ఈ sudden heart attacks అంటే సైలెంట్ హార్ట్ అటాక్స్ అనొచ్చు, లేదా sudden heart attacks అంటే టైం అన్నది ఉండట్లేదు. అంటే రీసెంట్గా కూడా అంటే ఈ వారంలో మా దగ్గరికి మూడు కేసులు వచ్చాయండి. లైక్ గండిమైసమ్మలో మూడు కేసులు కూడా ఏ పేషెంట్ కూడా మా దగ్గరికి వచ్చి సడన్ డెత్స్ అవ్వడం అంటూ జరగలేదు. వాళ్ళ ఇంట్లో పెయిన్ అంటున్నారు, తీసుకొచ్చిన పది నిమిషాల్లో వాళ్ళు ఆల్మోస్ట్ అంటే మా దగ్గర తీసుకొచ్చినప్పుడే బ్రాడ్ డెడ్, అంటే తెచ్చినప్పటికే చనిపోవడం జరుగుతుంది. బ్రాడ్ డెడ్ ఆల్రెడీ చనిపోయిన మనిషికి మనకి రిట్రైవ్ చేయడం అనేది చాలా కష్టం అండి. అంటే మేము చేస్తాం లైక్ ఎయిర్వే, బ్రీత్, సర్క్యులేషన్ ఇవన్నీ చూసుకొని సిపిఆర్ చేస్తాం అనమాట. సిపిఆర్ చేసినా కూడా ఆల్రెడీ టూ మినిట్స్ పైన పడితే మనకి బ్రెయిన్ ఒక్కసారి బ్రెయిన్కి ఆక్సిజనేషన్ ఆగిపోయింది అంటే మళ్ళీ ఆ పేషెంట్ని రిట్రైవ్ చేయడం అనేది చాలా కష్టం. సో ఇలా జరగడం అన్నది పోస్ట్ కోవిడ్, ఆఫ్టర్ కోవిడ్ మాత్రం చాలామందికి సిమ్టమ్స్ లేకుండా సడన్గా ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు, ఏదైనా క్రికెట్ ఆడుతున్నప్పుడు సడన్గా చనిపోవడం అంటూ జరుగుతుంది. మా దగ్గరికి రీసెంట్గా వచ్చిన అతనిలో ఒక అతను పోలీస్ ఆఫీసర్ సడన్గా తీసుకొచ్చారు, బ్రాడ్ డెడ్, అప్పటికే డెడ్ అయిపోవడం వల్ల మేము సిపిఆర్ చేసి ఎట్రోపిన్ అడ్రినలిన్ ఇంజెక్షన్స్ ఇచ్చి హయ్యర్ సెంటర్కి రిఫర్ చేసేసాం. అంటే మాకు తెలుసు అప్పటికే చనిపోయారని, బట్ స్టిల్ ఏదో హోప్ ద్వారా మేము రిఫర్ చేసామన్నమాట. సో ఇలా అంతేకాకుండా రీసెంట్గా మేము క్రికెట్ ఆడుతున్నప్పుడు కూడా, అంటే లైక్ మేము డాక్టర్స్ డాక్టర్స్ క్రికెట్ ఆడుతున్నప్పుడు ఒక మా friend colleague, he's also doctor, ఆయన కూడా అస్వస్థ అస్వస్థతకి గురి గురయ్యాడు. అంటే ఏమైంది అంటే సడన్గా ఆయనకి చెస్ట్ పెయిన్ కానీ లేదా చెమటలు పట్టడం, ఊపిరి ఆడకపోవడం, ఇలా క్రికెట్లో బౌలింగ్ వేస్తున్నప్పుడు మా కొలిగ్కే జరిగింది. సో మేము అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫిఫ్టీన్ మెంబర్స్ డాక్టర్సే ఉన్నాం కాబట్టి ఆయనకి అప్పటికప్పుడు మేము రిట్రైవ్ చేసి సిపిఆర్ చేసి ఎలాగో ఒకలాగా ఆయన్ని ఆయన్ని బయటికి తేవడం జరిగింది. సో ప్రజెంట్ కండిషన్ అంత డేంజరస్గా ఉంది. ఈవెన్ ఒక జిమ్ పర్సన్ కల్ట్లో చేస్తూ సడన్గా కొలాప్స్ అయ్యారు, ఆయన కూడా తీసుకురావడం జరిగింది. ఈ వారంలో ఇన్ని జరిగాయి. సో న్యూస్ ఛానల్స్లో చాలా మటుకు రావు, ఓన్లీ if is ఆయన మంచి ఫేమస్ యాక్టర్ ఇలాంటి వాళ్ళవే వస్తూ ఉంటాయి. కానీ మాకు జనరల్ పాపులేషన్ కూడా చాలా హార్ట్ అటాక్స్ అనేవి బాగా పెరిగిపోవడం అన్నది జరిగిందనమాట. సో అసలు ఈ హార్ట్ అటాక్ సడన్గా ఎందుకు వస్తున్నాయి, ముందు ఎందుకు సడన్గా వచ్చేవి కాదు, ఇప్పుడు ఎందుకు సడన్గా వస్తున్నాయి అంటే దీన్నే సైలెంట్ మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్, సైలెంట్గా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అండ్ టైం కూడా ఇవ్వట్లేదు. ఏంటంటే మన హార్ట్ చేసే పని ఏంటంటే మన హార్ట్ అనేది ఆక్సిజనేటెడ్ బ్లడ్, న్యూట్రియంట్స్ మన బాడీ అంతటికి సప్లై చేస్తూ ఉంటుంది అనమాట, పంప్ చేస్తూ ఉంటుంది మన బాడీకి. అట్ the same time హార్ట్కి కూడా అదే ఆక్సిజనేటెడ్ బ్లడ్ కొరనరీ ఆర్టరీ ద్వారా మళ్ళీ హార్ట్కి తన హార్ట్ అనేది పంప్ చేసుకుంటూ ఉంటుంది అనమాట.
సో అలా పంప్ చేసుకునేటప్పుడు కొలెస్ట్రాల్ అనేది పేరుకుపోవడం వల్ల మనకి ఏం సిమ్టమ్స్ లాస్ట్ వరకు ఏ సిమ్టమ్స్ ఉండవు. మొత్తం నైంటీ పర్సెంట్ పేరుకుపోయి హండ్రెడ్ పర్సెంట్ పేరుకుపోతే తప్ప మనకి తెలియట్లేదు. అప్పుడు సడన్గా షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ ఇవన్నీ సడన్గా వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే హార్ట్కి ఆక్సిజన్ అందకపోతే, ఇప్పుడు బాడీకి ఆక్సిజన్ అందకపోతే ఎట్లనో హార్ట్కి కూడా ఆక్సిజన్ అందకపోతే ఏమవుతుంది, ఆ మజిల్ అనేది డా డ్యామేజ్ అయిపోయి, అంటే హార్ట్ మయోకార్డియం అనే మజిల్ ఏదైతే ఉందో ఆక్సిజన్ న్యూట్రిన్ అందక అది పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. సో వాళ్ళకి పెయిన్ లేకుండా సడన్గా వస్తున్నారు. హాస్పిటల్కి వచ్చినా కూడా మనకి టైం ఉండట్లేదు, రిపేర్ చేసే టైం ఉండట్లేదు. బ్రాడ్ డెడ్ అయినా అవుతున్నారు, లేదా వచ్చాక అయినా కూడా డెత్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇవి ఏంటి, ఇవి ఎప్పుడు బయటపడతాయంటే ఎక్కువ ఒత్తిడిలో ఉన్నప్పుడు కానీ, లేదా ఆపరేషన్లు జరిగాక, అంటే ఈ మధ్య చాలామందికి ఆపరేషన్ జరిగాక సడన్గా హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతున్నారు. అందరూ అనుకుంటున్నారు ఈ మెడిసిన్స్ వల్ల చనిపోయారని, లేదా ఆపరేషన్ విఫలమై చనిపోయారని చెప్పి ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారు. అంటే ఏజ్ సంబంధం లేదు, ఆ స్ట్రెస్లో చాలామందికి ఆపరేషన్స్ తర్వాత కూడా సడన్గా హార్ట్ అటాక్స్ అనేవి రావడం జరుగుతుందన్నమాట.